ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక చేయూత అందించేందుకు ఏపీ సర్కార్ రంగం సిద్ధం చేసింది. ఆటో క్యాబ్ యజమాని డ్రైవర్లకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ నెల పదమూడు నాటికి ఉన్న పాత లబ్ధిదారులను పరిగణలోకి తీసుకుని కొత్త దరఖాస్తులను ఈ నెల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు స్వీకరించనున్నారు. అక్టోబర్ ఒకటిన అర్హులైన రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్ల ఖాతాలో నగదు జమ చేయనున్నారు. అక్టోబర్ ఒకటిన ఈ సాయం అర్హులైన రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్ల ఖాతాలో నేరుగా జమ కానుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖ చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు సంబంధించినంత వరకు పదిహేను వేలు ప్రకటించడంపై హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఒకంత హర్షం వ్యక్తం చేస్తూనే తమ జీవనోపాధికి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్తో ఇబ్బందులు ఎదురవుతున్నాయంటూ కూడా ఆటో డ్రైవర్లు చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు హర్షం వ్యక్తం చేస్తూ మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వానికి తమ గోడు వెల్లబుచ్చుకునేందుకైతే మాత్రం ముందుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించినంత వరకు మనతో మాట్లాడేందుకు ఆటో డ్రైవర్లకు సంబంధించి సంఘ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ప్రకటించింది, ఏ విధంగా చూస్తున్నారు, మీకు ఏమనిపిస్తారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనంతపురం జిల్లాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆటో అండ్ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాను, అలాగే రెండో తారీఖు దసరా కాబట్టి ఒకటో తారీఖునే నా చేతుల మీద రిలీజ్ చేస్తానని చెప్పారు. దీన్ని మేమైతే పూర్తిగా స్వాగతించట్లేదు. ఎందుకంటే ఆనాడు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఆటో డ్రైవర్ల తాలూకా పాదయాత్రలో రాజమండ్రిలోనే మరి ఇన్సూరెన్స్ అయ్యి ఛార్జీలు పెరిగిపోయాయి కాబట్టి మీకు రికార్డ్స్ అనేది రెన్యువల్ చేయించుకోవడానికి మీకు పదివేల రూపాయలు ఇస్తానన్నాడు. Vahana Mitra తరపున ఆయన ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్రీ బస్సులు లేవు. అప్పుడు ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టారు, అంటే స్త్రీ శక్తి అనే బస్సులు అనేది పెట్టారు. ఇప్పుడు బస్సులు పెట్టడం వల్ల ఎనభై పర్సెంట్ అనేది ఆటో డ్రైవర్లకు ఆదాయం అనేది పూర్తిగా కోల్పోయారు. ఈ పదిహేను వేల రూపాయలు అనేది ఎక్కడికి వస్తుంది అనేది కూడా మేము ఒకసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు నగరం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. ఈ జిల్లాలో ఆ ఈ జిల్లాలో చూసుకుంటే ఇంచుమించు సుమారు ఆటోలు చూసుకుంటే ఇంచుమించు చాలా ఆటోలు అనేవి ఉన్నాయి. మరి ఈ ఆటోలన్నీ కూడా మీరు పథకం కూడా ఎలా పెట్టారు? ఇప్పుడు పదకొండో తారీఖున ప్రకటించారు, పన్నెండో తారీఖు నుంచి సచివాలయాలకు వెళ్ళమన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకేమీ రాలేదు ఆటో డ్రైవర్లకు అని చెప్తున్నారు. రెండోది ఇప్పుడు చెప్తున్నారు పదిహేను నుంచి పంతొమ్మిది దాకా, అంటే నాలుగు రోజుల్లో పాతవి ఏవైతే ఉన్నాయో టూ పాయింట్ ఫైవ్ అన్నారు, రెండు లక్షల యాభై వేలు ఇవి చేసుకోమన్నారు. అలాగే ఇరవై నాలుగు డేట్ ఇచ్చారు, ఇరవై నాలుగు అనేది కొత్త అనేది రెన్యువల్ చేసుకోవాలనేది పెట్టారు. మరి ఆ గవర్నమెంట్ ఏదైతే మూడు వందల యూనిట్లు ప్రతి ఆటో డ్రైవర్ లోపు వస్తేనే ఈ పథకం వర్తింపు అవుద్ది, దాన్ని అర్హులు అంటున్నారు. మరి ఇదే పందాలో మీరు కూడా అదే ముందుకు పోతే ఆ గవర్నమెంట్ లాగా ఉంటే ఎలా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. మాది ఒకటే డిమాండ్, మీరు ఏదైతే ఈరోజు ప్రతి ఆటో డ్రైవర్ జీవన భృతి కింద ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే ఈరోజు ఏదైతే సిఎన్జి కానీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏదైతే కొనుగోలు చేస్తున్నారో ఇంధనం ఛార్జీలపై యాభై పర్సెంట్ రాయితీ అనేది ఇవ్వాలనేది డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఈ రెండు అదైతే ఇది ఇవ్వాలి, లేకపోతే అది లేకపోతే ఐదు ఐదు వేలు అనేది నెలకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. నగరంలో బేరాలు లేవు. రెండో పక్క కేంద్ర ప్రభుత్వం అనేది జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చింది. ఈరోజు ఐదు వందల రూపాయలు ఉన్న లైసెన్స్ ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. పర్మిట్ రెండు వేలు ఉంటే పదివేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. అంటే ఇన్సూరెన్స్ ఆనాడు ల్యాప్స్ అయిపోతే వెయ్యి రూపాయలు ఆర్టీఓ కానీ పోలీసు కానీ ఎవరు పట్టుకున్నా వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు, ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. అంటే కుడి చేత్తో మీరు పథకాలు ఇచ్చి ఎడమ చేత్తోటి వేలాది రూపాయలు అనేది ఈరోజు కలెక్ట్ చేస్తున్నారు. రెండోది ప్రతి ఆటో డ్రైవర్ కూడా రెన్యువల్ పేరు మీద సంవత్సరానికి ఈరోజు వేలాది రూపాయలు అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నారు. దాని నుంచి కనీసం సెస్ రూపంలో వన్ రూ వన్ పర్సెంట్ కేటాయిస్తే వీళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, అవి చేయట్లేదు. రెండో దొడ్డుదారిన మీ ఇష్టం వచ్చినట్టు ఫైన్లు అనేది వేసి, అది కాకుండా ఈరోజు ఆన్లైన్ కేసులు తీసుకొచ్చారు. అసలు ఏ డ్రైవర్ కూడా కేసు ఆయన పోలీస్ యాప్ అనేది ఇలాగా పెడితే మరి ఇక్కడ పలానా సెంటర్లోనే మీకు వెయ్యి ముప్పై ఐదు కట్టాలి, ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు కట్టాలి అనేది సర్వీస్ ఛార్జీ మీద ఈరోజు ఫైన్లు వేసి ఇలాగ ఆటో డ్రైవర్లు గుంజుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మ్యాక్సీ క్యాబ్లతో కలుపుకొని పది వే పది లక్షల మంది అనేది ఈరోజు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ పది లక్షల దాకా ఈరోజు ఎవరైతే ఈ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు వాళ్ళంతా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయాలని ఆలోచన అనేది ఈ ప్రభుత్వానికి ఉంటే మీరు ఏదైతే ఈరోజు ఇరవై నాలుగుతో కటాఫ్ డేట్ ఇచ్చారో ఆ డేట్ని మళ్ళీ మార్చండి. ఇయర్ ఎండింగ్ డిసెంబర్ నెలాఖరు దాకా కూడా ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఇతర డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా నమోదు చేసుకోవడానికి కొన్ని సచివాలయాలు కాకుండా ఇతర సెంటర్లు పెట్టి ఆ సెంటర్లోనే ఎక్కువగా కూడా నమోదు చేసుకునే పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళండి. మళ్ళీ ఇన్సూరెన్స్ కావాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి, లైసెన్స్ సర్టిఫికేట్ కావాలి, ఇవన్నీ పెట్టడం కాదు. మీరు ఏదైతే మీరు అనుకున్నారో ఆ పేరు ఆ బండి ఆయన పేరు మీద ఉంటే ఇవ్వాలి, లేదా లైసెన్స్ తీసుకున్న మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపు చేస్తే మీరు మిమ్మల్ని స్వాగతిస్తారు. ఏదైతే ఎన్నికల ముందు ఓట్ బ్యాంక్ గురించి మీరు ఎలక్షన్ ముందు ఈ ప్ర ప్రకటనలన్నీ చేస్తున్నారు, వీళ్ళు కడుతున్న డబ్బులతోటి మీరు హ్యాపీగా విహారయాత్రలు చేసే పద్ధతుల్లోనే ముందుకు పోతున్నారు. ఇవాళ రేపు కార్పొరేషన్ కార్పొరేట్లు కూడా విహారయాత్రకి ఈరోజు బయలుదేరి వెళ్ళిపోతున్నారు ప్రజా డబ్బులతోటి. అంటే ఇలాగా ప్రజా సొమ్ముతో మీరు విలాసాల జీవితాలు గడుపుతూ ఈరోజు కార్మిక వర్గాన్ని ఒక పక్క నెట్టే పద్ధతిలో మీరు ముందుకు పోతున్నారు. ఒక వర్గానికి మీరు ఓట్ బ్యాంక్ గురించి న్యాయం చేసి పన్నులు కడుతున్న రెండో వర్గానికి మోటార్ కార్మికులకి ఇంత గుదిబండ వేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఇప్పటికైనా ఈ ఈ పద్ధతిని అనేది పునఃపరిశీలన చేసి మీరు ఏ వైపుగా ఆటో కార్మికులకు అందరికీ న్యాయం చేసేటట్టు మేము మ్యాక్సీ క్యాబ్లకి చేస్తారని డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు? పదిహేను వేలు ప్రకటించడం పైన ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది, ఫ్రీ బస్ పథకం వల్ల మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? అదేవిధంగా ఆన్లైన్ ఎన్రోల్ లో మీకు ఎటువంటి సమస్య ఎదురవుతుంది?
ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షలాది ఆటో డ్రైవర్లు కానీ క్యాబులు నడుపుకునే వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద, రాజకీయ నాయకుడి మీద ఆధారపడకుండా స్వయంశక్తిగా బతుకుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు కోసం, మెప్పు కోసం ఈరోజు ఆ పథకం అవసరం లేదని మేము అభిప్రాయపడతా ఉన్నాం. అలాగే మహిళలు చిన్న చూపు చూడడం కాదు, మరో విధంగా చూడాలి వైద్య విద్యలో కానీ. ఈ రోజు మీ యొక్క లాభాల కోసం ఈ రోజు లక్షలాది మంది కుటుంబాల యొక్క యొక్క ఉపాధిని కోలుగొట్టేసి ఈ రోజు మళ్ళీ సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా ఉంటే రోజుకి నలభై ఒక్క రూపాయి పడతా ఉంది. ఒక డ్రైవరు ఆ ఇంట్లో ఉండే నలుగురు ఇంటి అద్దె కానీ కరెంటు బిల్లు కట్టి రోజు నలభై ఒక్క రూపాయి ఏ మాత్రం వరకు సరిపోతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. మీరు ఎప్పుడో దసరాకు పదిహేను వేలు ఇస్తే ఎక్కడ సరిపోతుంది? రోజు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఏం తినాలి, వాళ్ళ చదువులకి వెళ్ళాలా, వాళ్ళ స్కూల్ బట్టలు కొనాలా? ఆటో డ్రైవర్కి అది తప్ప మరో చేత కాదు. అది ఉంటే అనేక మంది కార్మి అనేక మంది పర్యాటకులను కానీ లేకపోతే ప్రజలు కానీ గమ్యానికి తీసుకెళ్లేవారు. ఈ రోజు మీరు మీ యొక్క ప్రభుత్వం చేయడం వల్ల తీవ్ర అన్యాయం అవుతా ఉంది. ఖచ్చితంగా నెలకి ప్రతి ఆటో డ్రైవర్కి ఇంట్లోనే వాళ్ళ తిండికి అయ్యే ఖర్చు, వాళ్ళకి అయ్యే ఖర్చు ఎంత అవుతుందో దాన్ని లెక్కింపు చేసి ప్రభుత్వం ప్రతి నెల వాళ్ళకి ఇవ్వాలి అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆటో కార్మికుల యొక్క డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు తరపున. లేకపోతే ఖచ్చితంగా ప్రజలు తలుచుకుంటే ఎటువంటి ప్రభుత్వానైనా పడదోచగలరు. మీకు తెలిసిన మన నేపాల్లో కూడా దేశ ప్రధాని తోసారు. మీరు మనం ఎంత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించండి. వాళ్ళకి ఆటో డ్రైవర్కి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా, అందులో ఇన్సూరెన్స్, పిల్లల చదువులు, ఆటో డ్రైవర్ పిల్లలు అయితే వాళ్ళు గర్భం దాల్చిన పరిస్థితి. ఎంతో మంది ఆటో డ్రైవర్ ప్రమాదంలో చనిపోతా ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఒకవైపు ఆటో డ్రైవర్ పోలీసు వేధింపులు ఎక్కువయ్యాయి, వాళ్ళకి తెలియకుండానే ఫొటోస్ పక్కన తీయడం, కేసు కట్టాడు, కనీసం వాళ్ళకి ఇంటిమేషన్ ఉండదు. ఒకవేళ ఆటో డ్రైవర్ని తప్పు ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడిన యూనియన్స్ ఉన్నాయి, మాట్లాడి విధి విధానాలు చెప్పండి, ఇలా ఉండని చెప్పండి. కానీ తెలియకుండా వేధిస్తూ ఉన్నారు, అనేక అక్రమ కేసులు పెడతా ఉన్నారు ఆర్టీఓ అధికారులు. వీటన్నిటిపై ప్రభుత్వం ఒకసారి చేయాలి. లేదంటే భారీ ఎత్తున ఉద్యమానికి వామపక్ష పార్టీ సంఘాలుగా, ఏఐటీసీగా, సిపిఐగా వాళ్ళ తరపున నిలబడతాం. మాకు ప్రజల మేరే మా పోరాటం, ప్రజలు లాభపడ్డం నిలబడతాం. ఖచ్చితంగా ప్రభుత్వం రేపు అసెంబ్లీలో పద్దెనిమిది నుంచి అసెంబ్లీలో సమావేశాలు ఉన్నాయి. దీంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు చర్చ జరగాలి. రేపు కూడా ఇక్కడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు కానీ అటు గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే ఇంటికి కూడా ఆటో కార్మికులందరూ ర్యాలీకి ముట్టడించడానికి వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా పద్దెనిమిదో తారీఖున అసెంబ్లీలో దీనిపై పునరాలోచించాలి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వంలోనే ఇవి ఎక్కడో పెద్దలందరినీ ఆటో కార్మికులు అడ్డుకునే అవకాశం ఉంది.
అయితే ఆటో ఆటోలకు సంబంధించి సంబంధించినంత వరకు ప్రభుత్వం ఒక నిబంధనలు పెట్టింది. ఈ నిబంధనలకు సంబంధించి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు? ప్రభుత్వం ఏం పునరాలోచించాలని మీ ఆటో డ్రైవర్లు కోరుకుంటా ఉన్నారు?
నేను అదే చెప్తున్నానండి, ఒక ఆటో డ్రైవర్ ఇంట్లో నలుగురు బతుకుతారు, ఆయన వెనకాల మీరు ఇచ్చే పదిహేను వేల రూపాయలు రోజు నలభై ఒక్క రూపాయలు పడుతుందంటే ఆటో డ్రైవర్ ఎలా బ్రతకాలి? అందుకే ఒక కుటుంబం ఆటో డ్రైవర్ నడపాలంటే వాళ్ళ ఇంట్లో జీవనోపాధి నడవాలంటే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని ప్రభుత్వం ఇవ్వాలి అనేది ఒకటి. రెండు, మూడు వందల యూనిట్లు పెట్టారు. గత ప్రభుత్వం కూడా ఇలా మూడు వందల యూనిట్లు పెట్టి అనేక సంక్షేమ పథకాలు కోత విధించింది. సంక్షేమ పథకాలు ప్రజలు అడగలేదు, మీరు మీ పార్టీని బ్రతికించుకోవడం కోసం, మీరు అధికారంలో రావడం కోసం మీరు సంక్షేమ పథకాలు ప్రకటించారు. దాన్ని అవలంబిస్తూ ఒకవైపు స్త్రీలకి ఇస్తూ ఒకవైపు కుటుంబాన్ని పెంచి ఇంటి పెద్ద యజమానికి భారం పడే ఉందో అప్పుడు కూడా అనేక ఆటో డ్రైవర్ ఆత్మహత్యలు కూడా అప్పులున్న బాధల్లోనే ఆటో అనేక ఫైనాన్షియల్ తీసి ఒకవైపు మనం కూడా గమనించాలి, ఆటోలు ప్రభుత్వాలు ఇచ్చిన ఫైనాన్షియల్ కాదండి, కార్పొరేట్ కంపెనీ ఇచ్చిన ఫైనాన్స్ అధిక వడ్డీలు కుటుంబాన్ని జీవనోపాధి నడపడం కోసం తీసుకుంటే ఆ వడ్డీలు వడ్డీలు చక్ర వడ్డీలు కట్టేందుకు ఇక్కడ వీళ్ళు ఒకవైపు పెట్రోల్ డీజిల్ కూడా అనేక రేట్లో ఉంది. ఇవన్నీ ఎలాగ ఈ రోజు ఈ రోజు అప్పులు కట్టలేక ఆత్మహత్యలు పాల్పడడం కూడా వెనకాడడం కూడా ఆ ఉంటా ఉన్నారు. కావున ప్రభుత్వం ఖచ్చితంగా ఏ ఒక్క ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకుని అది ప్రభుత్వ హత్యగా పరిగణిస్తాం. ఏదైతే ఆటో డ్రైవర్ సంబంధించి అప్పులు ఉన్నాయో ఫైనాన్షియల్లో అప్పులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తే ఖచ్చితంగా కొంత ఊరటాలకి కలిగించే అవకాశం ఉంటుంది. రెండోది, మూడు వందల యూనిట్లు అనే నిబంధన తీసివేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాము. అలాగే కేసులు ఉండకూడదు, ఇప్పటికిప్పుడు కేసులు లేకుండా ఉండాలంటే అనేక కేసులు మీరు పెట్టింది ప్రభుత్వాలు. ఇప్పుడు ఆ కేసులు చూపుకొని సంక్షేమ పథకం కోత విధించాలని చూస్తున్నారు. మూడు వందల యూనిట్లు చూపించి ఆ సంక్షేమ పథకం కోత విధించాలని చూస్తున్నారు. పైగా సచివాలయంకి అయితే ఆ సచివాలయం ఉన్నటువంటి అధికారులకు పూర్తి దీనిపై అవగాహన ఉండలేక వాళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలియదు. ఆ సమాధానం సంక్షేమ పథకం మీకు లేదంటారు. రెండోది, పారిశుద్ధ్య కార్మికుల్ని మినహాయిస్తా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఉందో లేదో తెలియక పారిశుద్ధ్య కార్మికులు గవర్నమెంట్ ఆ ఉద్యోగస్తులుగా కొంతమంది కాంట్రాక్ట్ అవుట్సోర్స్ చేసేవాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూపిస్తా ఉంది ఆన్లైన్లో. దాన్ని కూడా సడలింపు తీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని కోరుతాం.
Thank you. ఏదైతే ఆటో డ్రైవర్లకు సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదిహేను వేలకు సంబంధించి ఏదైతే స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం స్త్రీలకి ఫ్రీ బస్సు కేటాయించడంతో ఆటో డ్రైవర్లు తీవ్ర అవస్థలకు ఎదుర్కొంటున్నారు. కుటుంబం పెద్దగా ఉన్నటువంటి కుటుంబం పెద్దపై భారం మోగుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి ఆటో డ్రైవర్లకి సంక్షేమ నిధితో పాటుగా ఏటైతే ఆటో డ్రైవర్ల కోసం ఏర్పాటు చేసినటువంటి నియమ నిబంధనలు సడలించాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you.